సాహితీవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, రచయిత డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి జయంతిని వారి కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సమాధి వద్ద ప్రత్యేక పూజలు చేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులతో పాటు పలువురు వక్తలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఆర్ రెడ్డి ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు ఆణిముత్యం సిఆర్ రెడ్డి అని కొనియాడారు. చిత్తూరు చరిత్రను ప్రపంచ స్థాయిలో తీసుకురావడానికి కృషి చేసిన సిఆర్ రెడ్డి పేరును చిత్తూరు కట్టమంచి రామలింగారెడ్డి జిల్లాగా నామకరణం చేయాలని చిత్తూరు ప్రజల కోరిక అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేయాలని కోరారు.
నమస్కారం. ఈరోజు మన చిత్తూరు ఆణిముత్యమైన కీర్తిశేషులు కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభై ఏడవ జయంతి సందర్భంగా స్థానిక పివిరెడ్డి కాలనీలోని సమాధుల దగ్గర వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది వారి అభిమానులతో. అదేలాగా ఇక్కడ కలెక్టర్ బంగ్లా పక్కనున్న కట్టమంచి రామలింగారెడ్డి గారి విగ్రహం దగ్గర మనం మరొకసారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఊరికి చెందిన ఈ అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన మన కట్టమంచి రామలింగారెడ్డి గారి గురించి ప్రతి విద్యార్థి దశ నుంచి అందరికీ ఆయన గురించి, ఆయన గొప్పదనం తెలిసేలాగా మా కట్టమంచి రామలింగారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరఫున గట్టిగా కృషి చేస్తామని ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఆ కృషి అలాగే కొనసాగుతుందని ఆశిస్తున్నాము. జిల్లా పేరు చాలా సంవత్సరాల ప్రస్తావన ఉంది. డాక్టర్ కట్టమ సిఆర్ రెడ్డి చిత్తూరు జిల్లా అనే పేరు పెడితే బాగుండనేసి మాకు ఒక పెద్ద కోరిక. భవిష్యత్తులో పొలిటికల్ పార్టీలు కావచ్చు, లీడర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వారందరి దగ్గర మేము విన్నపాలు చేసుకుని ఈ ఈ జిల్లాకు వారి పేరు పెడితే సబబుగా ఉంటుందని ప్రార్థిస్తా ఉన్నాము. మీ మీడియా సోదరులందరి హెల్ప్ కూడా, ప్రజలందరి హెల్ప్ కూడా మాకు కావాలి. Thank you very much.
Harikrishna Reddy, Yelamrajupalli గ్రామం, గంగాధర మండలం నుంచి బిలాంగ్ చేస్తాను. ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి గారి జన్మదినం. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో డిసెంబర్ పదో తేదీన ఆయన జన్మించారు. ఆయన గురించి తెలియని వ్యక్తి ఎవరు లేరు.
మన చిత్తూరు ఆణిముత్యమైన అంతర్జాతీయ స్థాయిలో
ఆయన విశ్వవ్యాప్తంగా ఆయన పేరు అందరికీ తెలుసు.
డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభై ఏడవ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్థానిక పీవీరెడ్డి కాలనీలోని వారి సమాధులకు సమాధుల దగ్గర అటెండ్ అయ్యి పుర ప్రముఖులందరూ వారి అభిమానులందరూ అటెండ్ అయ్యి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఆయన చేసిన సేవలు రాజకీయవేత్తగా, కవిగా, అన్ని విధాలుగా ఆయన మన చిత్తూరు జిల్లాకు కాకుండా కట్టమంచికి మరియు చిత్తూరు జిల్లాకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి అన్నిటికీ మంచి పేరు తెచ్చిన కట్టమంచి రామలింగారెడ్డి గారిని ఈరోజు అందరం గుర్తు చేసుకుంటున్నాం.
అదేలాగా కలెక్టర్ నడిబొడ్డున ఉన్న వారి విగ్రహాన్ని దర్శించుకొని ఇక్కడ కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది అభిమానులతో.
ఇంత మంచి వ్యక్తి, ఇంత గొప్ప వ్యక్తిని గురించి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే ఆయన పేరుతో చిత్తూరు జిల్లాని మార్చాల్సిందిగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము.
దీనికి సహకరించిన మిత్రులందరికీ, అభిమానులకు, మీ మీడియా అందరికీ ధన్యవాదాలు.
రాజకీయ పార్టీలు కావచ్చు, చాలా రోజులుగా ఇది డిమాండ్ లో ఉంది.
భవిష్యత్తులో పెద్ద కోరిక ఉంది, చాలా సంవత్సరాల నుంచి జిల్లాకు అర్హుడు సార్ సిఆర్ రెడ్డి చిత్తూరు జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది.
వైఎస్ఆర్ జిల్లా మార్చారు, ఎన్టీఆర్ జిల్లాగా పేరు మార్చారు. అదేవిధంగా దయచేసి పొట్టి శ్రీరాములు జిల్లా మార్చారు.
జిల్లా దానికి అందరి సహకారం కావాలి.
అదేవిధంగా చిత్తూరు జిల్లాని కట్టమంచి రామలింగారెడ్డి జిల్లాగా మార్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాలకు విన్నపం చేస్తున్నాము.
చాలా పెద్ద పని. మీడియా మిత్రులు కూడా మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాము. దయచేసి thank you very much.
మరో విధంగా డిమాండ్ కూడా చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వాలు ఈ విషయం పైన గమనించి మా కోరికలు తీర్చుతుందనేసి ఆశిస్తున్నాం.